నమస్కారం, మీ శ్రీచక్ర ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ ఇంద్రుని ఆయుధం. ఇంద్రుని ఆయుధం వజ్రాయుధమని అందరికీ తెలుసు. అది ఎలా ఉంటుందో తెలుసా? ఈ ఆయుధం 100 అంచులు కలిగి ఉంటుంది. అది శక్తికి చిహ్నం, నాశనం లేని ఆయుధం. వజ్ర అనే పదానికి సంస్కృతంలో వజ్రం అని లేదా పిడుగు అని అర్థం. ఇది దధీచి మహర్షి వెన్నుముకతో తయారు చేయబడింది. ఈ ఆయుధాన్ని లలితా అమ్మవారు ఇంద్రునికి ఇచ్చింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తాను ఆయుధాలలో వజ్రాయుధాన్నని చెప్పాడు. ఈ ఆయుధం యొక్క శిల్పాలు మన పురాతన శిల్పకళలలో అంటే ఆలయ గోపురాల మీద చెక్కబడి ఉన్నాయి. మీకు మా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.